వాస్తవం కాబట్టి అర్థం చేసుకున్నారు. కనీసానికి వీలైతే ఏంటంటే వాళ్ళు సరిదిద్దుకునే ప్రయత్నం చేసిండ్రు.
సో ఫైనల్గా ఈ ఎంపీ ఎన్నికల సందర్భంగా ఏం చెప్తారు మీరు? ఒక bc rajyadhikara samiti అధ్యక్షుడిగా మీరేం చెప్తారు?
నేను ఏమంటున్నానంటే ప్రధానంగా బీసీలకు కొన్ని అంశాలు చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశాలు. అందులో కులగణన అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు ఏంటంటే అది ఈ దేశానికి సంబంధించిన ఎక్స్రే. ఆ ఎక్స్రే బయటికి రావాల్సిందే, దాని రిపోర్ట్ అనేది పబ్లిక్ తెలవాల్సిందే. కానీ కేవలం తెలవడం మాత్రమే ముఖ్యం కాదు, దానిపైన దాన్ని ఆధారం చేసుకునేందుకు కొన్ని నిర్ణయాలు జరగాలి. ఆ నిర్ణయాల వల్ల బీసీలకు లాభం జరగాలి.
ఓకే,
కానీ రాహుల్ గాంధీ గారు చెప్తున్నది ఏంటిది, ఈ రాష్ట్రం లోపల రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది ఏంటిది? రాహుల్ గాంధీ గారు చెప్పేటటువంటి సామాజిక న్యాయానికి ఈ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ అనుసరిస్తున్నటువంటి విధానాలకు సామాజిక న్యాయం పొంతన ఉందా? నేను ఏమంటున్నా అంటే నేనే నూట ఇరవై రోజులలో మీరు చేసిన దాన్ని అనేది మీ భవిష్యత్తులో చేయబోయేటటువంటి కార్యక్రమాలకు అద్దం పడుతుంది కదా.
సో టైం ఇస్తే చేస్తారేమో కదా.
నేను ఏమంటున్నా అంటే ఆ విధానాలు ఎక్కడ లేవే. మీరు కేవలం ఒక సామాజిక వర్గానికి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వమని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్పలేదే.
ఓకే,
ఇప్పుడు అంతమంది దాదాపు పన్నెండు పన్నెండు పదమూడు వందల మంది తెలంగాణ లోపల అమరులైనప్పుడు సోనియా గాంధీ ఎవరు అమరులయ్యలు? అట్టడుగు వర్గాలు, పేద వర్గాలు, ఉద్యోగాలు రాకుండా నిరుద్యోగులు ఉన్నటువంటి వాళ్ళు కదా వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నది. వాళ్ళ బలిదానాలు చూసి కదా సోనియా గాంధీ గారు ఏంటంటే తెలంగాణ ఏర్పడాలని చెప్పేసి అన్నది. మరి ఎందుకు సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి ఉన్నటువంటి ఒక బాధ్యత తెలంగాణ మీద రేవంత్ రెడ్డి గారికి లేకుండా పోతుంది?
సో భవిష్యత్తులో బీసీలకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి అనుకో.
భవిష్యత్ ఎప్పుడు భవిష్యత్? ఇంకా పదేళ్ళనే మేము తెలంగాణ తెలంగాణ తెచ్చుకున్నదే సబ్బండ వర్గాలు.
ఇప్పుడు ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది, ఏమైనా ఏమంటారు పథకాలు ఇవ్వాలన్నా ఇంకేమైనా ఇవ్వాలన్నా కూడా ఇవ్వడానికి వీల్లేదు. సో ఆఫ్టర్ ఎంపీ ఎలక్షన్స్ తర్వాత అయినా మీకు న్యాయం జరుగుతుంది.
నేనేమంటున్నా అంటే ఇప్పుడు మీ మీ పాస్ట్ తెలిస్తే మీ ఫ్యూచర్ చెప్పొచ్చు. ఇప్పుడు మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతున్నాయో, మీరు ఏమన్నారు, లక్ష కోట్ల రూపాయలతోని ఐదు సంవత్సరాలు బీసీలకు మేము బడ్జెట్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పారు. మీరు మొదటి బడ్జెట్ మీరు ప్రవేశపెట్టారు కదా, మీరు దాని లెక్క ప్రకారం ఇరవై వేల కోట్ల రూపాయలు మీరు బడ్జెట్లో ప్రకటించాల్సి ఉంటుంది బీసీలకు. మీరు ప్రకటించింది ఎంత? ఎనిమిది వేల కోట్ల రూపాయలు. అంటే ఇక్కడ డెఫిసిట్ అయినట్టేనా?
ఓకే
ఆ రకంగా మీరు పూలే భవన్ అని చెప్పేసి అని మీరు పూలే ప్రజాభవన్ అని చెప్పేసి అని పెట్టారు. పూలే ప్రజాభవన్ అని చెప్పేసి అని కేవలం పేరు పెట్టినంత మాత్రాన బీసీల తలరాతలు మారతాయా? బీసీలకు మీరు మీ క్యాబినెట్ లోపల ఎక్కడ అవకాశం ఇచ్చిళ్ళు?
ఓకే, ఇంకా ఎనిమిది ఎనిమిది స్థానాలు ఉన్నాయి కదా మేబీ.
మీ మీ యొక్క సీఎంఓ లోపల ఎక్కడ అవకాశం ఇచ్చిళ్ళు? మీరు ఒక్క పర్స్పెక్టివ్ కాదు నేను మాట్లాడుతుంది, బడ్జెట్ పర్స్పెక్టివ్ అయినా కూడా తప్పే జరిగింది. సీఎంఓ లోపల బీసీలకు అవకాశం ఇచ్చే కాడ తప్పే జరిగింది, కార్పొరేషన్ పదవుల దగ్గర తప్పే జరిగింది, బీసీలకు ఎంపీ టికెట్లు కేటాయించే దగ్గర తప్పే జరిగింది, ఉదయపూర్ డిక్లరేషన్ కూడా మీరు ఫాలో కాలేదు. అదే రకంగా ఎంపీలకు కూడా మీ దగ్గర పార్టీలు లేనవన్నట్టు మీరు పక్క పార్టీ నుంచి అరువు తెచ్చుకున్నారు. ఇన్ని రకాలుగా ఇవి జరుగుతూ ఉన్నాయి. అది కాకుండా ఏంటంటే మా మీద ఈ రకమైనటువంటి బెదిరింపులు ఎంతవరకు సమంజసమండి? మేము మీకు మీకు శ్రేయోభిలాషం అండి.
ఫైన్.
మేము ఇవాళ రేవంత్ రెడ్డి లేకపోతే ఏంటంటే ఇంకొక బండి సంజయ్ లేకపోతే ఇంకొక కేటీఆర్ వీళ్ళు కాదు మా ముఖ్యం. తెలంగాణ ప్రజలు సుభిక్షంగా ఉండాలంటే ఇక్కడ ఉన్నటువంటి మెజారిటీ వర్గాలైన ప్రజలను గౌరవించాల్సినటువంటి అవసరం ఉంటుంది. తెలంగాణలో పథకాలకో లేకపోతే సీట్లు ఇచ్చినంత మాత్రాన తెలంగాణ ప్రజలు ఎవరిని విశ్వసించరు. ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టి తెలంగాణ ప్రజలు ఏమి చేయలేరు.
సో ఫైనల్గా ఏం చెప్తారు మీరు?
నేను అదే చెప్తున్నాను. నేను ఏమంటున్నా అంటే బీసీలు వాళ్లకు అంటే బీసీల యొక్క ఆకాంక్షలకు ప్రయోజనాలు కలిగేటటువంటి విధంగా ఆయా అభ్యర్థులకు ఆయా పార్టీలకు వాళ్ళు ఇండివిజువల్ వాళ్ళకి నచ్చినటువంటి విధంగా చేస్తారు తప్పించి కేవలం క్యాండిడేట్ను పెట్టినంత మాత్రానో లేకపోతే అరువు తెచ్చుకున్నంత మాత్రాన ఓట్లు వేస్తాను అనుకుంటే మాత్రం సరి అయినటువంటి విధానం కాదు. కాకపోతే ముఖ్యమంత్రి గారికి ఇంకొక అవకాశం ఉన్నది, ఏమంటే సరిదిద్దుకునే అవకాశం ఉన్నది. ఆ విధానాలు ఏవైతున్నాయో అవి కేవలం ఒక సామాజిక వర్గమే నా వెనకాల ఉందని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. అది కాదు, మీరు సరిదిద్దుకునేటటువంటి విధంగా మీరు ఈ ఎన్నికలలో కనుక బీసీలకు పెద్దపీట వేస్తా అని చెప్పేసి అని హామీ ఇవ్వడం వల్ల, అదే రకంగా కరీంనగర్, ఖమ్మంలో కూడా బీసీలను కనుక నిలబెట్టడం ద్వారా మీరు ప్రజల యొక్క నమ్మకాన్ని చూరగొనే అవకాశం ఉన్నది. కాబట్టి ఆ రకంగా కనుక మీరు చేసేది ఉంటే తప్పకుండా బీసీలు మీ వెనక నిలబడతారు.
Yeah
అంతే తప్పించి మేము ఇట్లనే చేస్తాం, మేము పక్క పార్టీ నుంచి అరువు తెచ్చుకుంటాం, మేము ఓన్లీ రెడ్డి సామాజిక వర్గానికే ఇంపార్టెన్స్ ఇస్తాం, బీసీలను అనగదొక్కుతామంటే బీసీలు మిమ్మల్ని అనగదొక్కేటటువంటి రోజు కూడా ఏదో దూరం లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.
yeah thank you అండి, thank you so much. So మొత్తానికైతే బీసీలకు అయితే అన్యాయం జరుగుతుంది. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే వంద రోజుల్లో కూడా బీసీల ఏ విషయంలో కూడా ఎక్కడ కూడా ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వలేదని చెప్పేసి కూడా dasu suresh గారు చెప్తున్నారు. సో మీ అభిప్రాయం, నిజంగా బీసీని